ప్రస్తుతం ఇన్‌స్టాగ్రామ్ ట్రెండ్ నడుస్తుందని చెప్పవచ్చు. చిన్న నుంచి పెద్దదాకా ప్రతి ఒక్కరూ టైంపాస్ కోసం రీల్స్ చూడటం కామన్గా మారింది. రీల్స్ చేసే వాళ్ళ సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతోంది. గంటల టైం ఇన్స్టా రీల్స్లోనే గడిపేస్తున్నారు. రీల్స్ స్క్రోల్ చేసి చేసి చెయ్యి నొప్పి వచ్చినా చూడటం మాత్రం ఆపట్లేదు. దీంతో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అందుకే ఇటువంటి బాధలు లేకుండా ఇన్స్టా కొత్త ఫీచర్ తీసుకొస్తోంది. ఈ ఫీచర్తో మీరు స్క్రోల్ చేసే అవసరం ఉండదంటున్నారు. ఎందుకంటే అవే ఆటో స్క్రోల్ అవుతాయంట. ఇన్స్టా ఆటో స్క్రోల్ ఫీచర్ తీసుకొస్తుందనే ప్రచారం జోరందుకుంది. ఇది నిజమా కాదా అనేది ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఆటో స్క్రోల్ ఫీచర్ అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. గత కొన్ని రోజులుగా ఫేస్బుక్, ఎక్స్లలో చాలామంది ఆటో స్క్రోల్కి సంబంధించిన పోస్టులు చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో ఆటో స్క్రోల్ అనే కొత్త ఆప్షన్ వస్తుందంటూ స్క్రీన్ షాట్స్ పెడుతున్నారు. ఈ ఫీచర్ అందుబాటులోకి వస్తే మీరు రీల్స్ను చేయితో స్క్రోల్ చేయవలసిన అవసరం లేదు. రీల్స్ ఒకదాని తర్వాత ఒకటి ఆటో ప్లే అవుతూనే ఉంటాయి. సేమ్ నెట్ఫ్లిక్స్ ఆటో ప్లే feature లాగా ఇది పనిచేస్తోంది. రీల్స్ ఎక్కువగా చూసేవారికి ఈ ఆప్షన్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అసలు ఈ ఫ్యూచర్ నిజమా? ప్రస్తుతానికి ఇన్స్టాగ్రామ్ ఫీచర్ తీసుకొస్తున్నట్లు అధికారికంగా వెల్లడించలేదు. చర్చ మొత్తం సోషల్ మీడియాలోనే జరుగుతోంది. ఇన్స్టాగ్రామ్ నిజంగా ఆటో స్క్రోల్ ఫీచర్ను తీసుకువస్తే అది ప్రజల ఆరోగ్యానికి మరింత హానికరం కావచ్చు. దీని వలన స్క్రీన్ సమయం పెరుగుతుంది. మెంటల్ స్ట్రెస్, ఒత్తిడి, పిల్లలు, యువకులలో సోషల్ మీడియా వ్యసనం పెరిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తానికి ఈ ఫీచర్కి సంబంధించి నెటిజన్లు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. ఒకవేళ ఇన్స్టా అలాంటి ఫీచర్ తీసుకొని వస్తే అది సోషల్ మీడియా చరిత్రలో అతిపెద్ద చెత్త ఫీచర్గా నిలుస్తుందని కొందరు కామెంట్లు చేస్తున్నారు. ఇది ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేస్తుందని, అసలు ఈ ఫ్యూచర్ తీసుకురావాల్సిన అవసరం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు.